వీక్షిస్తున్న భారతదేశ ప్రజలకు, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజలకు, ప్రాముఖ్యముగా దైవజనులకు, క్రైస్తవులకు, మానవతా వాదులకు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నాదమ్ములు భావననే కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి అంకితం చేస్తున్నాము. దయతో ఈ వీడియోని మీరు వీక్షిస్తున్న వారు ఆలోచన చేయండి. మొదట మనము భారతీయులము, మనము మనుషులము, మన మధ్య ఐక్యత ఉండాలి. మన దేశానికి స్వతంత్రం వచ్చిందంటే, మన దేశానికి స్వతంత్రం వచ్చింది అంటే, ఇప్పటికీ మన దేశం అంటే భయపడుతున్నారు అంటే, మన దేశంలో అన్ని కులాల మధ్య, మతాల మధ్య ఐక్యత ఉంది కాబట్టి. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందన్న కారణం అన్ని మతాలు, అన్ని కులాల వారు కలిసిమెలిసి బ్రిటిష్ వారి మీద పోరాటం చేసి మన దేశాన్ని రక్షించి మన దేశం నుండి బ్రిటిష్ వారిని తన్ని తరిమారు. ఇలాంటి ఉన్నతమైన దేశంలో పుట్టిన మనమందరము కొంతమంది రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం, వారి వ్యాపారాల అభివృద్ధి కోసం, వారి కులాల వంశావళి అభివృద్ధి కోసం భారతీయులమైన మన మధ్య కుల చిచ్చులు, మత చిచ్చులు పెట్టి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. మరి గడిచిన కొన్ని సంవత్సరాలుగా బైబిల్ మీద, యేసు ప్రభు మీద, మా ప్రాణాధారమైన దేవుని మీద, సిలువు మీద, మరియమ్మ గారి మీద, పాస్టర్ల మీద, పాస్టర్ల భార్యల మీద, క్రైస్తవ మార్గం మతం మీద విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మా మనోభావాలు గాయపరుస్తున్నారు. రాజ్యాంగాన్ని కాలరాస్తున్నారు. ఇలాంటి వారి మీద భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు వారు writ petition clause S clause civil 940/2022 ప్రకారం సుమోటోగా కేసు రిజిస్టర్ చేయమని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, అన్ని రాష్ట్ర డీజీపీలకు ఆదేశాలు జారీ చేసింది. అయినా కానీ ఇదిగో కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్న, ఆధారాలు చూపిన వారి మీద ఏ పోలీస్ వ్యవస్థ కానీ, ఏ ప్రభుత్వం వచ్చినా సరే చర్యలు తీసుకోవట్లేదు. మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి Christian Joint Action Committee CJAC నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మాత్రమే ఈ పని చేయగలరు. మత సామరస్యతను మీరు కాపాడగలరు. మతాల మధ్య ఐక్యత తేగలరు. మత సామరస్యతను దెబ్బతీసే, విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వారికి బుద్ధి చెప్పగలరు. కాబట్టి మేము ఇప్పటికీ ఆ మతోన్మాదులు ఎవరో వీడియోలు, ఆ ఆడియోలతో సహా సీడీలు సంబంధిత జిల్లా ఎస్పీలకు, అలాగే వివిధ పోలీస్ స్టేషన్లో గౌరవ పోలీస్ అధికారులకి ఆధారాలతో కూడిన ఫిర్యాదు చేసి ఉన్నాం. అయితే దీని మీద స్పందించారు, త్వరలో యాక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. కరుణాకర్ సుగుణ అనేవాడు బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలని వాడు మాట్లాడాడు. పాస్టర్ల భార్యలను వాడి దగ్గర పడుకోబెట్టాలి, బైబిల్ దేవుడు పాస్టర్ల భార్యలను ఇతరుల దగ్గర నా దగ్గర పడుకోబెడతారని అసభ్యకరంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి మా మనోభావాల మీద దాడి చేశాడు.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి, క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్, కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు, ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
అందరూ తాగకుండా ఈ సెప్టెంబర్ నెల 8వ తారీఖున శివశక్తి యూట్యూబ్ ఛానల్లో బైబిల్ గ్రంథాన్ని చూపిస్తూ ఈ బైబిల్ గ్రంథాన్ని కాలుతో త్రొక్కండి, ఈ బైబిల్ మీద ఉచ్చపోయండి అనే దుర్మార్గమైన, దారుణమైన, అసభ్యకరమైన పదజాలంతో దూషించి మరొక మారు మా మనోభావాల మీద దాడి చేశారు.
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీన్ని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అంతటి తాగకుండా చాట్లపల్లి కళ్యాణ్ అనే అదే శివశక్తికి సంబంధించిన వ్యక్తి బైబిల్ దేవుడు యెహోవా సైకో అని, క్రైస్తవ లంజా కొడకల్లారని నానా రకమైన దుర్భాషలాడి మా మనోభావాల మీద దాడి చేశారు.
క్రైస్తవ సంజా కొడకల్లారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మా ఇళ్లల్లోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లల్లోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి అడుగుతుంది, మీ బైబిల్ ఏంటి, మీ ధర్మం ఏంటి, యేసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు, యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు, వాడు psycho, Jehovah is a psycho god అని చెప్పి బైబిల్ ప్రకారంగా మీ శివశక్తి కరుణాకర్ సుగుణ 2 పుస్తకాలు రాశాడు. దాన్ని సైద్ధాంతికంగా ఎదుర్కోలేక ఈ పాస్టర్ల సమూహం సిద్ధాంతపరంగా డిబేట్లు చేయలేక అది తప్పు అని నిరూపించలేక హిందువుల మీద విపరీతమైనటువంటి దాడులు చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళు చేసినటువంటి పైశాచిక దాడి దానికి నిదర్శనం. ఇప్పటికైనా క్రైస్తవులు మన వాళ్ళే, అందరూ దేవుళ్ళు సమానం అనేటటువంటి హిందువులకు బుద్ధి రావాలి. ఇప్పుడు గనక హిందూ సమాజం మేల్కొనకపోతే భవిష్యత్తులో మీరు చాలా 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 ఇబ్బందులు పడతారు. ఇంకోటి, మీరు మా ఇళ్ళకి వస్తారా నా కొడకల్లారా, దెబ్బకు దెబ్బ తీస్తాం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి హిందూ సోదరుడు, చీము నెత్తురు ఉన్నటువంటి ఏ హిందూ సోదరుడైనా, ఏ సంజా కొడుకు పాస్టర్ గాడైనా నీ ఇంటికి వచ్చి పాంప్లెంట్ ఇచ్చి నీ ఇంటి గడప తడితే వాడిని లోపలికి తీసుకొచ్చి కుళ్ళబడిచేది చాక్ కొడుకుని. ఒక్కొక్క క్రైస్తవ నా కుక్కని ఇంటికి వచ్చి పాస్టర్ ఇచ్చి పాంప్లెంట్ ఇచ్చి ఏ పాస్టర్ గాడైనా ఇంటికి వస్తే వాడిని కుళ్ళబడిచి కొడిచి పంపేయండి, దెబ్బకు దెబ్బ తీయాల్సిందే ఈ నా కొడుకుల్ని. ఈ మాఫియాగాళ్ళు చాలా ప్రమాదం అండి క్రైస్తవం. మేము పిచ్చి పట్టి తిరుగుతున్నాం అనుకుంటున్నారా? మేమన్నా పిచ్చి పట్టి మాట్లాడుతున్నాం?
అంతేకాదు, రాధా మనోహర్ దాస్ అనే ఒక మతోన్మాది బైబిల్ లంజల పుస్తకం అని దారుణాతి దారుణంగా దూషించాడు.
అమ్మాయి అమ్మ అమ్మాయి అమ్మ అమ్మాయి అమ్మ అమ్మాయి అమ్మ అమ్మాయి అమ్మ అమ్మాయి అమ్మ.
బైబిల్ లంజల పుస్తకం, అందులో వీళ్ళ అమ్మ పేరు ఉండదు. బైబిల్ లంజల పుస్తకం, అందులో వీళ్ళ అమ్మ పేరు ఉండదు. బైబిల్ లంజల పుస్తకం, అందులో వీళ్ళ అమ్మ పేరు ఉండదు.
అంతేకాదు, హిందూ జనశక్తి అనే సంస్థ పెట్టుకున్న లలిత్ కుమార్ అనే మరొక వ్యక్తి యేసుక్రీస్తుకి ఎప్పుడో సిలువ వేశారంట, ఆయనకు కొట్టిన రెండు మేకుల్లో ఒకటి కరుణా కృసుగున, ఒకటి నేను అని మా పవిత్రమైన మా మనోభావాలతో ముడిపడి ఉన్న మా ప్రాణాధారమైన సిలువను అవమానకరముగా హేళన చేస్తూ గేలి చేసి కించపరిచినారు. అంతేకాదు, యేసు ప్రభువుకి కొట్టబడిన మూడవ మేకు కిల్లి భాస్కర్ అని, అలాగే కనపడిన మూడవ మేకు కిల్లి భాస్కర్ అని, యేసు ప్రభు పాదాలకి కొట్టబడిన మేకు చాట్లపల్లి కళ్యాణ్ అని
కిల్లితో మనకి లొల్లి అనుకోని.
ఇప్పుడు దాకా నిన్న ఒకటి క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకులు కొట్టారంటారు. ఆ 3 మేకుల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకుల పేర్లు ఇక్కడ 2 మేమిద్దరమే, ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
ఆ కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకో పోనీ, చెక్క 2 చెక్కలు వేశారు కదా.
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం.
ఇత్యాది అనేకమైన దుర్మార్గపు వ్యాఖ్యలు చేసి చట్టమన్నా రాజ్యాంగం అన్నా మరి ప్రభుత్వం అన్నా పోలీసు వారన్నా లెక్క పత్రం లేకుండా వారి ఇష్టానుసారంగా పెట్టరేగిపోయి వెర్రవీగుతున్నారు. వీరిని ప్రజలు పట్టుకొని చెట్లు కట్టేసి కొట్టక ముందే, వీళ్ళ కాళ్ళు చేతులు ప్రజలు నిజమైన హైందవులు విరగొట్టక ముందే, వీళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ ఈడ్చుకొని ఈడ్చుకొని సమాజంలో నిజమైన హైందవులు వారిని రాళ్ళతో కొట్టక ముందే చట్టంతో వారిని శిక్షించండి. లేకపోతే అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో Christian Joint Action Committee CJAC శాంతియుత యాత్రలు చేస్తుంది. బైపాస్లో వచ్చి ముట్టడిస్తాం, కూర్చుంటాం, కలెక్టర్ ఆఫీసులు ముట్టడిస్తాం. మాకు కావాల్సింది మత సామరస్యత, మాకు కావాల్సింది దేశానికి స్వతంత్రం తెచ్చిన వారి మనోభావాలు కాపాడబడాలి, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ దేశ సమగ్రత కాపాడబడాలి. మన దేశం భిన్నత్వంలో ఏకత్వం అని ప్రపంచ దేశాలు ఇప్పటికీ చెప్పుకుంటూ, గర్వంగా చెప్పుకుంటూ తలదించుకుంటాయి మన దేశం ముందు. ఇలాంటి నా దేశం ముందు ఇలాంటి ప్రపంచాలు తల వంచుతుంటే నా దేశానికి తలవంపులు తెచ్చే ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, మతోన్మాద శక్తుల మీద మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ప్రభు పేరిట మేము కోరుతున్నాం. లేని పక్షంలో మేము శాంతియుతంగానే మేము మా హక్కులు కాపాడుకోవటానికి చట్ట పరిధిలో ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తూ, అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేస్తాం, తదుపరి ప్రతి జిల్లాలో కార్యక్రమం చేస్తాం, తదుపరి ప్రతి నియోజకవర్గంలో చేస్తాం, తదుపరి ప్రతి మండలంలో చేస్తాం, తదుపరి ప్రతి సంఘం ఎక్కడుండిద్దో ఆ ఏరియాలో కార్యక్రమాలు చేస్తాం. ఏం కార్యక్రమాలు అంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు వేరు కాదు, మేమందరూ అన్నదమ్ములని స్లోగన్ని, నినాదాన్ని వినిపిస్తాం. అలాగే భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులనే నినాదాన్ని మేము ప్రతిజ్ఞ నడి బజార్లో చేస్తాం, నడి రోడ్ల మీద చేస్తాం. అలాగే మత సామరస్యత కాపాడబడాలని, రాజ్యాంగం వర్ధిల్లాలని, నా దేశం వర్ధిల్లాలనే నినాదాలతో మేము ఇదే రీతిగా గ్రామం మొదలుకొని, గ్రామ స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు మా గళాన్ని విప్పి మేమందరం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరమే కలిసిమెలిసి ఉంటామని అందరి చేత ప్రతిజ్ఞ చేసే విధంగా ముందుకు వెళ్తామని. మరి ఇలాంటి తరుణాన్ని మీరు ఆలోచన చేసి, మీరు ఒక అథెంటిక్ ఒక ఆలోచన చేసి, మన సిజేసి రిక్వెస్ట్ మేరకు ఏ విధంగా అయితే చర్చిలకు, క్రైస్తవులకు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని మత సంబంధమైన గుడులు ప్రొటెక్షన్ యాక్ట్ తెస్తా ఉన్నారు, త్వరగా ఒక జీవో రిలీజ్ చేసి ఆ ప్రొటెక్షన్ యాక్ట్ తెచ్చి అన్ని మత సంబంధమైన గుడులు, మసీదులు, చర్చిలకు మీరు ఆ ప్రొటెక్షన్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. మీరు ఇలా చేయగలిగితే మా సపోర్ట్ మీకు ఎప్పటికీ ఉంటది అనే విషయాన్ని గమనించాలని ప్రభు పేరట కోరుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.